జీలకర్ర కారం పెట్టి దొండకాయ ఫ్రై చేస్తున్నాను చూడండి. వాటికి చాలా సింపుల్, తక్కువ ఇంగ్రీడియంట్స్ సరిపోతాయి. ఇప్పుడు దొండకాయలు, తర్వాత టెర్రస్ మీద నేను తీసుకొచ్చినవి ఒక స్పూన్ జీలకర్ర, ఒక 5-6 ఎండుమిర్చి అనమాట. మనం ఇంకా ఓన్లీ పసుపు, సాల్ట్, ఆయిల్ ఈ మూడు తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ప్రొసీజర్లోకి వెళదాం. ఇవి సన్నగా చీల్చుకుందాము. దొండకాయలు సన్నగా చీల్చుకుంటే బాగుంటాయి ఫ్రైకి. Hello everyone, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను సమ్మర్ కదండి, ఎంత హెల్తీగా చూసుకుందాం అనుకున్నా నీరసం వస్తూనే ఉంది. ఇదేంటంటే కొంచెం ఈవేళ జీలకర్ర కారం పెట్టిన దొండకాయ ఫ్రై చేస్తున్నాను. చూడండి, మా టెర్రస్ మీద దొండకాయలు ఎంత చాలా లేతగా ఉన్నాయి కదా, ఎంత బాగున్నాయి చూడండి. అయితే నేను కంపల్సరీ కొంతకాలంగా ఏం చేస్తున్నానంటే, మునగాకు ఉంది కదా నాకు టెర్రస్ మీద, మునగాకు ప్రతి దానిలోనూ కరివేపాకుతో సహా ఇది కూడా కొద్దిగా వేస్తున్నాను. అయితే ఇదిగో ఎండుమిర్చి, జీలకర్ర, వీటిని ఏం చేద్దామంటే మనం మిక్సీలో వేసి పౌడర్ చేసుకుందాం. ఓకే, తర్వాత లాస్ట్గా కొద్దిగా కొంచెం టేస్ట్ ఇంకా బాగుండటానికి కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు అది మిక్సీ పట్టేసి అది కూడా పైన చల్లుతాను. ఓకేనా? ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇది తక్కువ టైంలోనే అయిపోద్ది, తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది, అందుకని చేసుకుందాం. పాను వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందాం. నాకు మీరు గమనిస్తే దీనిలో ఎప్పుడు కూడా తక్కువే ఉంటుంది ఆయిల్. ఎందుకు అంటే నేను గారెలు, పూరీలు ఇలాంటివి ఏమన్నా డీప్ ఫ్రై ఐటమ్స్ చేసినప్పుడు ఆ ఆయిల్ దీనిలో వేస్తాను. వేసి ఇది పూర్తయిపోయే వరకు కర్రీస్కి కూడా ఇదే వాడేస్తాను. మళ్ళీ గారెలు వాటికి ఫ్రెష్ ఆయిల్ వేస్తాను అనమాట. అందుకని ఎప్పుడు కూడా దీనిలో కొద్దిగానే ఉంటుంది. అన్నిటికీ రెగ్యులర్గా వాడేస్తాను. ఇలాగా ఒకసారి గారెలు కానీ పూరీలు కానీ చేసినప్పుడు మిగిలిన ఆయిల్ ఇలాగా వాడేస్తాను అనమాట. కొంచెం పోపులు వేసుకుందాం.
కొద్దిగా ఆవాలు, అంతే చాలు. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు. అయితే మనం ఇది ఎండుమిర్చి, జీలకర్ర మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఈ పోపులోనే మనం ఏం చేద్దామంటే పసుపు వేసేసుకుందాం. ఎండుమిర్చి అవి వేయట్లేదు, ఎందుకంటే మనం ఎండుమిర్చి దీనిలో వేసుకుంటాం కాబట్టి నేను పోపులో వేయట్లేదు. ఇప్పుడు ఈ కరివేపాకు మునగాకు కలిపింది వేసేద్దాం. ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసేద్దాం. ఇప్పుడు ఉప్పు చల్లి మూత పెడదాం. కొంచెం ఉప్పు చల్లుకుని పైన, అప్పుడు ఏమైందంటే త్వరగా మగ్గుతుంది దొండకాయ ముక్కలు, త్వరగా మగ్గుతాయి అన్నమాట. మనం వంట చేసుకుంటూనే పిల్లల మీద ఒక కన్నేసి ఉంచాలి, ఎందుకంటే వాళ్ళు ఏమైనా అదే ఇబ్బంది పడతారేమో, అంటే ఏమన్నా తగిలించుకుంటారేమో అని గమనిస్తూ ఉండాలి. ఇది ఇలా మగ్గుతూ ఉంటుంది. మనం ఈ జీలకర్ర ఎండుమిర్చి అనేది మిక్సీ పట్టుకుందాం. పచ్చివే, వేయించలేదు. ఇదిగో ఒక స్పూన్ జీలకర్ర, చూడండి, ఇలా అవుతుంది. ఇలాంటి దీన్ని మనం దీనిలో మనకి ఫ్రైలో ఎంత అవసరమో అంత వేసుకుందాం. ఉప్పు వేసి మూత పెట్టడం వల్ల ఉపయోగం ఏంటంటే చాలా త్వరగా మెత్తబడిపోతాయి. మళ్ళీ ఒక నిమిషం మూత పెట్టుకుందాం. సిమ్ చేసి ఒక 5 నిమిషాలు అయింది. చాలా వరకు వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఈ టెర్రస్ మీద ఆర్గానిక్ కదండి, చాలా రుచిగా ఉంటాయి మా టెర్రస్ మీద దొండకాయలు. దొండకాయలే కాదు, తోటకూర అయినా ఏ వెజిటేబుల్ అయినా ఫ్రూట్ అయినా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఏం చేద్దామంటే, మనం ఇలాగ మిక్సీ పట్టుకున్న కారం ఉంది కదా, ఇది కొద్దిగా వేసుకుందాం. అంటే ఈ దొండకాయలకి సరిపడా. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇంకా ఎక్కువ అవుతుంది. ఇది ఏం చేద్దామంటే ఏదైనా చిన్న బాటిల్లో నిలవ పెట్టి చేసుకుంటాను. వెంటనే ఎందుకు తీసేస్తున్నానంటే మనకి ఇంకా కొబ్బరి మిక్సీ పట్టుకుందామని. కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి చూడండి, ఎండు కొబ్బరి ఇది మిక్సీ పట్టుకుందామని ఆ మిగిలిన పౌడరు పక్కన పెట్టాను అనమాట. ఇలాగ ఎండు కొబ్బరి పౌడరు ఇప్పుడు ఇది కూడా మనం ఒక స్పూన్ వేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి అని మర్చిపోవద్దు. ఒక స్పూన్ చాలు, ఉన్నాయి తక్కువే కదా దొండకాయలు, అందుకని నేను తక్కువ వేస్తున్నాను.
ఓకే, ఇది మళ్ళీ వేరే ఫ్రై చేసినప్పుడు ఇది వాడుకుంటాను. ఇలాగా చక్కగా ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ జీలకర్ర కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మళ్ళీ సిమ్ చేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి ఉంచి తర్వాత స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఫ్రై అంతా రెడీ అయిపోయింది. ఇది అన్నంలో కలుపుకుని తినొచ్చు, లేదా సైడ్ డిష్గా కూడా వాడుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇది మూత పెట్టేసే ఉంచుతాను కొంతసేపు, పూర్తిగా మగ్గుతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. వంకాయలు హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. చూడండి, చాలా ఉన్నాయి కాయలు. కాకపోతే ఇవి చిన్న సైజే ఉంటున్నాయి, పెద్దవి అవ్వట్లేదు. చాలా ఉన్నాయి, అంటే ఈ ఒక కూరకు సరిపోతాయి అన్నమాట. ఇవి గుత్తి వంకాయ చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. లేకపోతే ఇలాంటి కాయలు చికెన్లో కూడా వేసుకుంటే చక్కగా 4 పక్షాలుగా కోసి చికెన్లో వేస్తే చాలా రుచిగా ఉంటాయి. కాయలు ఉన్నాయి, కోస్తాను. ఈరోజు టెర్రస్ మీద వచ్చిన దొండకాయలు, వంకాయలు, 2 బెండకాయలు వచ్చాయి. తర్వాత చింత చిగురు కూడా కోసానండి. ఈరోజు మాత్రం దొండకాయలు జీలకర్ర కారం పెట్టి ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. తర్వాత ఈ వంకాయలు గుత్తి వంకాయ చేసుకోవచ్చు. తర్వాత వీటిని మధ్యలోకి ఒక 2 ఘాట్లు పెట్టి చికెన్లో కానీ మటన్లో కానీ వేసుకుంటే సూపర్గా ఉంటుంది టేస్ట్. ఓకేనా? ఇవి ఇలాగే ఉంటాయి సైజు.
ఈరోజు చింత చిగురు కూడా కోసాను. చింత చిగురు పప్పు చేద్దాం అనుకుంటున్నాను. దానిలోకి దొండకాయ జీలకర్ర కారం చేసి చింత చిగురు పప్పు చేస్తే కాంబినేషన్ బాగుంటుంది.